హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు హ్యాండ్ కటింగ్ చూద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చి నేను బ్యాక్ పార్ట్లో సంక రౌండ్ కొలుచుకుంటే నాకు వచ్చేసి 10.5 వచ్చింది. ఒక ఇంచు తీసేసి 9.5 అనమాట. ఇక్కడ వచ్చి ఓపెన్ వైపు అటువైపు వేసి క్లోజ్డ్ ఉండే వైపు దానిపైనగా ఫోల్డ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ చంక భాగంలో అతుకు అనేది పడుతుంది. ఇలా అయితే మనకు 2 అతుకులు పడతాయండి. మనం మొత్తం ఫోల్డ్ చేస్తే 4 అతుకులు వేయాల్సి వస్తుంది. అలా కష్టం కాబట్టి ఇలా అయితే ట్రై చేయండి. ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి మనకు 7.5 వరకు ఉంది, 7 ఇంచులు ఉంది. నేను 6 ఇంచు కలుపుకొని 7.5తో పెడుతున్నాను. కింద కూడా వచ్చి ఒక హాఫ్ లైన్ డ్రా చేశాను. అది వచ్చి మనం పైపింగ్ ఇచ్చుకోవాలనుకుంటే పైపింగ్ ఇచ్చుకోవచ్చు అండి, లేదు ఫోల్డ్ చేసుకుంటే ఫోల్డ్ చేసుకోవచ్చు. అదే మనం హెమ్మింగ్ అయితే 1 ఇంచ్ వరకు పెట్టుకోవాలి. పైన వచ్చేసి 1 ఇంచ్కి ఒక మార్కు, 2 ఇంచ్కి ఒక 1 ఇంచ్ దగ్గర ఒక మార్క్ అండి, 2 ఇంచ్ దగ్గర ఒక మార్క్ ఇచ్చాను. వేరు వేరు కాదండి, అంటే మొత్తం రెండు కలుపు 2 ఇంచెసే అలా గీసాను అనమాట. కింద వచ్చేసి మనకి హ్యాండ్ లూజు 7, 7.5 ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సంక మెజర్మెంట్ చూస్తున్నానండి. ఇక్కడ వాళ్ళు ఎంత ఇచ్చారు, మనం కొలుచుకుంటే ఎంత వచ్చింది అనేసి. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి 8.5 వరకు ఉందండి ఆమ్ రౌండ్ కొలత. నెక్స్ట్ వచ్చి ఇది వాళ్ళ హ్యాండ్ లూజ్కి ఒక మార్క్ ఇచ్చి 1.5 ఇంచ్ ఖర్చులకి ఇక్కడ నేను సెకండ్ ఇంచ్ మార్క్ ఇచ్చాను కదండి, అక్కడి నుంచి చంక ఆమ్ రౌండ్ మార్కింగ్ ఎంతవరకు ఉందో అక్కడ వరకు మనం ఒక కర్వ్ లైన్ అనేది కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కటింగ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి సైడ్ అతుకు పడుతుంది. అది కూడా ఎలా వేసుకొని నేను ఫ్రంట్ సైడ్కి సంక లోతు తీసాను అనేది చూపిస్తాను. ఇక్కడ మనం ఎలా అయితే మార్కింగ్ అనేది చేసుకున్నామో అదే విధంగా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి సెంటర్ పార్ట్లో ఒక టక్స్, చంక భాగంలో ఆమ్ రౌండ్ కుట్లు వేస్తాం కదండి అక్కడికి అని ఒక టక్స్ ఇచ్చుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడ నాకు ఎక్స్ట్రా పీస్ తీసుకొని అక్కడైతే అతకైతే పడుతుంది, వెళ్ళి అతకేసుకొని వచ్చి నెక్స్ట్ ఎలా ఆగా ఫ్రంట్ సైడ్కి కర్వ్ తీయాలో చెప్తాను. ఇక్కడ వచ్చి నేను ఇలా సైడ్ భాగంలో 2 అతుకులే పడ్డాయండి. ఇలా ఫోల్డ్ వేసుకోవడం వల్ల మనకి 4 అతుకులు పడకుండా 2 పడతాయి. ఇది మనకు చాలా ఈజీ కూడా. నెక్స్ట్ వచ్చి ముందు ఎలా ఉందో ఫోల్డింగ్స్ అన్నీ కరెక్ట్గా చూసుకొని పెట్టుకొని ఇక్కడ ఎక్స్ట్రా బ్యాక్ సైడ్ మనకు గుర్తుగా ఉంది కదండి ఇటువైపు ఎంతవరకు ఉంది అని, ఈ ఎక్స్ట్రాస్ అన్నీ మనం నీట్గా కటింగ్ అనేది తెచ్చుకోవాలి. ఇక్కడ మనం ఇచ్చాం కదండి చంక రౌండ్ మార్కింగ్ దగ్గర ఒక లైన్, ఇటువైపు నుంచి 1 ఇంచ్ దగ్గర ఒక లైన్ ఇచ్చి ఆ 2 లైన్లు ఒక చోట పెడితే మనకి మిడిల్ లైన్ ఫామ్ అవుతుంది. ఆ మిడిల్ దగ్గర ఒక మార్కింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి మనం 3/4 ఇంచు టేప్తో కొలుచుకున్నారంటే 3/4 ఇంచు పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి సరిపోతుందండి. ఇచ్చుకొని పైనుంచి చిన్న కర్వ్ ఇచ్చుకుంటూ దాన్ని కింద చంక భాగం దగ్గర కలుపుకోవాలండి. ఇది నాకు అలవాటు, జాగ్రత్తగా పట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి నేను 2 పొరలుగానే పట్టుకోండి. ఇది 4 ఫోల్డ్స్ కదా, ఇక్కడ నేను 2 ఫోల్డ్స్ తీసుకొని కట్ చేస్తున్నాను. జాగ్రత్తగా కట్ చేసుకోండి బిగినర్స్ అయితే. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి నేను ఇలాగా ఈ ఫోల్డింగ్ మీద కట్ చేస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో యూస్ అయింది అనుకుంటే లైక్ చేయండి.